శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి శిల్పా చక్రపాణి రెడ్డి ఆదివారం శ్రీశైలంలో చేపట్టిన ఎన్నికల ప్రచారాన్ని అధికారులు అడ్డుకున్నారు. శ్రీశైలం తహసీల్దార్ గుర్రప్ప, పట్టణ ఎస్ఐ లక్ష్మణరావు ప్రచారరథంపైకి ఎక్కి దేవస్థానం పరిధిలో వాహనానికి స్టిక్కర్లు వేసుకుని ప్రచారం చేయడం విరుద్ధమన్నారు. ఈ విషయంపై ఎమ్మెల్యే మాట్లాడుతూ ముందస్తు ఆర్వో ద్వారా అనుమతి తీసుకున్నాకే ప్రచారం ప్రారంభించామని అన్నారు.
ఇచ్చేది మేము ఆర్ఐకి అప్లై చేసాం, ఆర్ఓకి అప్లై చేసాం. ఎవరు చెప్పారండి మీకు? ఎవరు చెప్పారు? ఎంఆర్ఓ గారు రాసివ్వండి. నువ్వు నీ మీదనే కంప్లైంట్ చేస్తా, రాసివు నాకు. నువ్వు రాసివు నాకు వద్దు. ఎవరు ఎవరు చెప్పాలి? ప్రచారం దాని పేరే ప్రచార రథం. చూడమా, ప్రచార రథం అంటే ఏంటి అర్థమైంది? యా ఎమ్మెల్యే దగ్గర చూడపో, ప్రచార రథాలు గెలుస్తాయో ఉంటాయో లేదా పెట్టమంటావా? ఇప్పుడు వేరే ఎమ్మెల్యేది మళ్ళా నువ్వు రాసి నాకు, నీ మీద కంప్లైంట్ పెడతా, నీ మీద రాసి. ఏది ఎవరు చెప్పినా నీకు ప్రచార రథం? ప్రచారం అంటే ఏమని దీనికి అన్ని ఉంటాయి, ప్రచార రథానికి అన్ని ఉంటాయి. ఎవరు వద్దంటే నీకు? ఎవరు చెప్పినా నీకు? నువ్వు రాసిపోయా నాకు, నువ్వు అది పెట్టుకోవద్దని రాసి నీ మీదనే కంప్లైంట్ చేస్తా ఆర్ఓకు. ఎవరో చేయని మాకు సంబంధం లే, మాకు మేము పోవాల్సిన అవసరం లేదు, మాకు మేము మాట్లాడేదే. నువ్వేమన్నా కంప్లైంట్ చేసుకుని పో, కేసు బుక్ చేసుకోపో. నువ్వు కేసు బుక్ చేసుకోపోయా స్వామి. దేవాలయ పరిధి ఇది కాదు, అక్కడ అక్కడ ఇక్కడ కాదు, ఇది రెవెన్యూ ల్యాండ్ ఇది కాదు కాదు, ఎక్కర్లేదు. మాకు పర్మిషన్ ఇచ్చినారు, ఆర్ఓ గారు ఇచ్చినారు, మీరు రా చెప్పలేదా మాకు? అవన్నీ కాదు. లక్ష్మణరావు ఆగవే, ఆగని, మీరు ఎందుకు కలుస్తున్నారు? నువ్వు రాసి నాకు పోతా, నువ్వు రాసి నీ మీదనే కంప్లైంట్ పెడతా. నేను తిరగనీయను. నువ్వు నువ్వు రాసే బా నాకు, నువ్వు రాసి, నువ్వు ఇది కాదు, ఇది ఏరియా కాదు, నాకు పర్మిషన్ ఇచ్చినారు, నువ్వు పెట్టుకోవద్దని రాసి నాకు. బొమ్మలు పెట్టుకోవద్దు, ఇవి పెట్టుకోవద్దు, నేను పూజ చేయడానికి వస్తా, బొమ్మలు పెట్టుకోకుండా వస్తా. మళ్ళీ నువ్వు ఎవరు చెప్పినారా నీకు? నువ్వు ఏమేమి రాసిస్తావో రాసి నాకు, రాసి నేను దాని ప్రకారం పోతా. ఇప్పుడే పెడతా వాళ్ళకు. అయిపోయింది, పది నిమిషాలు అయిపోతుంది, ఊరికండి. ప్రచారం రేపు వాళ్ళు వచ్చినా కూడా అదే చేస్తారు. ఎవరు రాసే బా, నీకేం బాధ?